మండాలి. ఒకళ్ళు ఏమన్నంటే చూడు, ఎవరు మనుషులు ఏమన్నంటే మండుతారు. మామూలు మంట కాదు. అక్కడ పెట్రోల్ లేకపోయినా కిరోసిన్ లేకపోయినా నోట్లో ముఖంలో బాడీ ఎంత మంట వస్తానే ఉంటుంది. స్తోత్రం. వచ్చిందా రాదా? అబ్బో ఏం మంటలే, వాళ్ళ కనబడంగానే ఒళ్ళు తగలబడి నిన్ను చూస్తే నాకు చెప్పరే ఒళ్ళు ఆ ఏముంది తగలబడటానికి మంట. అదొక వైరాగ్యం. వాళ్ళంటే ఓర్చుకోలేవు. ఆ మంట కాదు, ఆ వైరాగ్యం కాదు నీకు కావలసింది. దేవుని విషయాల్లో వైరాగ్యం కలిగి ఉండాలి. సత్క్రియలు చేసే విషయంలో వైరాగ్యం కలిగి ఉండాలి. వైరాగ్యం ఉందా నీకు? ఉంటే నువ్వు దేవుని పిల్లవే.